ఈ యొక్క కుట్టు మిషన్ పెద్ద machine ninety five T ten Vijay company కుట్టు మిషన్ అంటారు. ఈ యొక్క కుట్టు మిషన్కు క్రింది భాగం మీరు చూస్తున్నారు. ఈ యొక్క స్టాండును బీడ్ స్టాండ్ అని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క బీడ్ స్టాండుకు బేరింగ్తో మనం ఫిట్టింగ్ చేసి ఫ్రీగా తిరిగేటటువంటి విధంగా అమర్చడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి Vijay company ninety five T ten model ఈ యొక్క కుట్టు మిషన్ అహ్మదాబాద్ టేబుల్తో ninety five T ten model Vijay company square system ఈ యొక్క కుట్టు మిషన్ బీడు స్టాండ్తో ఉంది. ఈ యొక్క బీడు స్టాండ్కు మనం బేరింగ్ను కూడా అమర్చడం జరిగింది.
ఈ యొక్క కుట్టు మిషన్స్ నందు లేడీస్కు సంబంధించిన టైలరింగ్ చేసుకోవచ్చును, జెంట్స్కు సంబంధించిన జెంట్స్ టైలరింగ్ చేసుకోవచ్చును.
ఈ యొక్క కుట్టు మిషన్ ప్రాధాన్యత ఇంట్లో బట్టలు కుట్టుకోవడంతో పాటు బయట టైలరింగ్ కూడా చేసుకోవచ్చును.
ఈ యొక్క కుట్టు మిషన్స్ నందు బొంతలు కుట్టుకోవచ్చును, పట్టాలు కుట్టవచ్చును.
కుట్టుకు సంబంధించినటువంటి పూర్తి వర్క్ ఈ యొక్క కుట్టు మిషన్స్ నందు కుట్టుకోవడానికి అనువుగా ఉంటుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకునేటటువంటి వ్యక్తులు కూడా ఈ యొక్క కుట్టు మిషన్ని కొనుక్కొని మిషన్ సులువుగా అంటే హార్డ్గా ఉండకుండా చాలా సున్నితంగా నడిచే విధంగా ఈ యొక్క కుట్టు మిషన్ పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్స్ కొనుగోలు చేసినట్లయితే మీకు అతి తక్కువ ఖర్చులో కుట్టు మిషన్ కొనుగోలు వస్తుంది. ఎక్కువ కాలం మన్నికగా పనిచేస్తుంది. రిపేరింగ్ ఖర్చు లేకుండా, సామాన్ అరుగుదల లేకుండా ఎక్కువ కాలం పనిచేయడానికి ఈ యొక్క Vijay company ninety five T ten machine చాలా బాగా పనిచేస్తుంది.